గ్రామస్తుల్ని పండుగ రోజు నూతనోత్సాహంతో నింపేందుకు వార్డు కౌన్సిలర్ నరేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కల్చరల్ ప్రోగ్రాం అందరినీ ఉత్తేజపరిచింది. ఆట పాటలతో కొరియోగ్రఫీ బృందం యువతను ఉర్రూతలూగించారు. ఇక స్కిట్స్, నాటక ప్రదర్శనలతో అందరినీ పండుగ వాతావరణంతో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ నరేందర్ మాట్లాడుతూ ప్రతి ఏటా సంక్రాంతి పండుగ రోజు ఈ కార్యక్రమాన్ని తాను సొంతంగా నిర్వహిస్తున్నానని అన్నారు. ప్రజల్ని ఆనందపరిచేందుకు, పండుగ వాతావరణాన్ని నెలకొల్పేందుకే తాను ఈ కార్యక్రమాన్ని చేపట్టానన్నారు. ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టి గ్రామంలో పండుగ వాతావరణాన్ని నెలకొల్పిన కౌన్సిలర్ నరేందర్ని అందరూ అభినందించారు.
మోహన్ బాబు గారు, మోహన్ బాబు కొట్టే డైలాగు, ఒరే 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 బాష, నిన్ను కుక్కను కొట్టినట్టు కొడదామని వచ్చానా? నీలో ఉన్న కళాకారుణ్ణి చూసి భాష పెద్ద రౌడీనా కొడుకని జనమంతా అనుకుంటుంటే ఇంతింత పెద్ద మీసాలు, ముదురుగడ్డం మీద మెడలో తాయెత్తు, చేతికో రాయి కడియం, నోటి ఈ పిట్టలను అందించే నలుగురు ఆడోళ్ళు, కింద మీద ఒట్టుతో నలుగురు ఆడోళ్ళు ఉంటారనుకుంటే నువ్వేంటిరా పిచ్చి ముండా కొడుకులా డమ్టక్ డమ్టకుమని తెలవాయించుకుంటూ కూర్చున్నావు. నీ మొహానికి జీపు కూడానా? కొన్నావా లాక్కొన్నావా? ఏదైతేనేమి ఉండని, బజారుకెళ్ళి బందరు లడ్డు తిందాము రా. అరిస్తే కరుస్తా, కరిస్తే సరుస్తా, సరిస్తే నీ ముక్కులో పుట్ట గొడుగులు తోస్తా.
ఈరోజు సంక్రాంతి పండుగ మూడో రోజు ముగిసుకుంది. కాబట్టి ప్రతి సంవత్సరము మేము పాలకొండలో ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా ఊరు ఒక పండుగల వాతావరణం కనిపించాలని, ఊర్లో అందరూ ఆనందాలతో ఉండాలని కోరుకుంటూ రికార్డింగ్ డ్యాన్సు అలాగే మ్యాజిక్ షో పెట్టడం జరిగింది. ఈరోజు ఇలాగే ప్రజలకు ఎప్పుడు మేము ఉత్సాహించుకుంటూ ప్రతి పండుగ ఇలా వైభవంగా చేసుకుంటూ ప్రజలను ఆనందపరుస్తూ ఉంటామని, ఎల్లకాలం వాళ్ళ అందుబాటులో ఉండి ఏ అవసరం ఉన్నా కూడా మేము అర్ధరాత్రి అయినా వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ ఇలా పండుగలు ఎన్నో పండుగలు చేయాలని, ఊరందరిలో సమస్యలను తీర్చుకుంటూ ముందుకు సాగాలని మా ప్రజలందరినీ కోరుకుంటూ వాళ్ళ సుఖ సంతోషంగా ఉండాలని ఈ ఆంజనేయ స్వామిని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తూ.
సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి మన గ్రామ ప్రజలందరినీ సంతోషపరుస్తున్నారు మన కౌన్సిలర్ గారు. యాక్చువల్గా పోయినసారి నాకు సాంగ్ పెద్ద స్క్రీన్ పెట్టి ఎంతో మందిని తీసుకొచ్చి డాన్సర్స్ని అందరిని పెట్టి ప్రోగ్రామ్ చేయించిండు. అందులో నేను నటించిన సాంగ్ కూడా స్క్రీన్ మీద మంచిగా టెలికాస్ట్ అయింది. అనుకోని కారణాల వల్ల అప్పుడు సన్మానం చేయలేకపోయినా, ఆ అదృష్టం ఇప్పుడు దొరికింది, చేసిన. Okay, thank you.